హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? ప్యాంట్ కటింగ్ వీడియో పెట్టాను, ఇది స్టిచ్చింగ్ వీడియో. తప్పకుండా వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగు ముందు కాల్ పట్టీలు వేసుకుందామండి. 2 పాయింట్లు కాల్ పట్టీల కోసం క్లాతు ఎగస్ట్రాగా ఉంచాం కాబట్టి దాన్నే మడిచి అలా వేసుకుంటే సరిపోతుంది. వేరే క్లాత్ ఏం పెట్టక్కర్లేదు. కావాలంటే కాలు పట్టీకి 4 లైన్లు వేసేసుకోవచ్చండి. లేదు మన ఇష్టం వచ్చినట్టుగా ఎస్ ఆకారంలో లైన్ వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. ఈ ప్యాంటు కూడా నేర్చుకునే వాళ్ళ చేతే స్టిచ్చింగ్ చేయిస్తున్నాను నేను దగ్గర ఉండి. ఈ కాలుకి స్టిచ్చు వెరైటీగా వేస్తుంది చూడండి. ఈ టైలరింగ్ ఛానలే కాకుండా నాకు Aruna Konjeti ఛానల్ కూడా ఉందండి. ఆల్ ఇన్ వన్గా అందులో అన్నీ వస్తుంటాయి. చాలా మంచి ఛానలు, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా బాగుంటాయి, చాలా విషయాలు తెలుస్తాయి మీకు. చూడండి, కాలుపట్టి ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎలా అయినా కుట్లు వేసుకోవచ్చు కాలుపట్టీకి మాత్రం. ఇప్పుడు పిస్తా దగ్గర జాయింట్ చేసుకుందాము. అలాగా డబల్ స్టిచ్ వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి రెండో కుట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం హిప్ బెల్ట్కి అతుకులేమీ రాలేదండి, కాకపోతే డబల్ స్టిచ్ వేసుకోవాలి, బాగుంటుంది కాబట్టి. అలా ఈ పక్క ఆ పక్క కూడాను ఆ పట్టీకి ఒక హాఫ్ ఇంచి అలా మడిచి మనం కుట్టుకుంటే బాగుంటుంది. పైనుంచి కింద దాకా కుట్టుకోవాలి హిప్ బెల్ట్కి, అంతేను. హిప్ బెల్ట్కి రెండు పక్కల అలాగే కుట్టిస్తున్నాను చూడండి. ఎందుకంటే మనం నాడా ఎక్కించుకోవాలి కదా, కొద్దిగా ఓపెన్ ఉంచాలి కదా మనం పైన నడుం దగ్గర పట్టీకి, అందుకని ఇలా కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. హిప్ బెల్ట్కి అతుకులు లేవు కాబట్టి 4 మడతలు వేసేసి పైన పట్టి వేసుకుందాము. 4 మడతలు వేసి ఒక గుర్తు పెట్టుకుంటే ఇలాగా బాగుంటుంది. ఆనకి మనం ప్యాంట్ జాయింట్ చేసేటప్పుడు కుచ్చు పెట్టుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇదిగోనండి, హిప్ బెల్ట్కి మనం పట్టీ వేసుకుందాం. పెద్ద పట్టీనే ఉంచానండి. ఈ సైజు ప్యాంటుకి మరీ చిన్న పట్టీలు ఉంచామంటే ఇరికించినట్టుగా మన నాడా ఎక్కించి వాళ్ళు తీసి వేసుకోవడంలో తేడాలు వచ్చేస్తాయి. అందుకని కొంచెం ఇలా పెద్ద పట్టీ వేసుకుంటే 2 పాయింట్లు పట్టీకి ఉంచాను. క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి, లేకపోతే జాయింట్ చేసైనా వేసుకోవచ్చు మనము. చూడండి, అలా పట్టి అంచు కూడా వచ్చింది కాబట్టి మడిచే పని కూడా లేదు. ఊరకలా ఒక స్టిచ్ వేసేసుకోవడమేను. నడుముకలా మనం పట్టీ వేసుకున్న తర్వాత ఫ్రంట్ భాగం బ్యాక్ కాకుండా కుచ్చిళ్ళు సైడ్కి వచ్చేలాగా, మనకు సైడ్కి వచ్చేలాగా కుచ్చిళ్ళు కావాలన్నారు. అలా ఫస్ట్లో రెండు సమానంగా జాయింట్ పెట్టుకోవాలి. ఇలా స్టార్ట్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచి ఖర్చుతోటి. ఇలా స్టార్ట్ చేసుకొని మనం ముందుగానే గుర్తులు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తుల దగ్గరికి రాబోయే ముందు ఒక 4 అంగుళాల ముందుగా మనం కుచ్చు పెట్టుకోవాలి. ఈ స్టార్టింగ్ నుంచి పెట్టుకుంటే సెంటర్కి వస్తాయి, ఫ్రంట్ బ్యాక్ను వచ్చేస్తాయి. అలా కాకుండా సైడ్ రావాలంటే మాత్రం అలా సైడ్ దగ్గర మనం 4 పార్ట్లు చేసుకొని కనుక గుర్తులు పెట్టుకున్నామంటే కరెక్ట్గా వస్తాయి. అదిగో ఆ గుర్తు దగ్గరే సైడ్ రావడం కోసం కుర్చీలు పెట్టిస్తున్నాను నేను. ఆ గుర్తుకి అటు ఇటు రెండు గుర్తులు సమానంగా రావాలి. పై పార్టు హిప్ బెల్టు అదిగో సమానంగా రావాలి. ఈ నడుము ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి, మనం ప్యాంట్ కొలత ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి వాటిని అటు 4 ఇటు 4 వచ్చినా చాలు, వచ్చినంతే పెట్టుకోవాలి. అక్కడ మనం ఒక గుర్తు ఇస్తాం కాబట్టి ఆ గుర్తు దగ్గరికి రెండు గుర్తులు సమానంగా వచ్చేలాగా ఆ గుర్తుకి అటు 4 ఇటు 4 పెట్టుకుంటే సైడు కుర్చీలు వచ్చేస్తాయి. రెండు పార్ట్లు సమానంగా ఒకే చోటకి రావాలి మనం పెట్టిన డాట్స్. అయ్యో చూడండి, అలా కరెక్ట్గా వస్తాయి. ఆ డాట్కి అటు 4 కుచ్చిళ్ళు ఇటు 4 కుచ్చిళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది మనకి. అంటే క్లాత్ ఎంత ఉంది అనేది దాన్ని బట్టి మనం పెట్టుకోవాలి. అవి కరెక్ట్గా వచ్చేస్తాయి, ఎలాంటి తేడాలు రావు కాబట్టి. అలా మనం ఇటు కూడా ఒక 4 కుచ్చిళ్ళు పెట్టుకున్నామంటే ఆ డాటుకి అటు 4 కుచ్చిళ్ళు ఇటు 4 కుచ్చిళ్ళు పెట్టుకుంటే ఎక్కువ వస్తే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఈ ప్యాంటు 42 సైజు ప్యాంటు, చాలా పెద్ద సైజు ప్యాంటు. అందువల్ల ఏంటంటే అంత ఎక్కువగా కుచ్చిళ్ళు ఏమీ రావు. అలా మనం మళ్ళీ బార్కి జాయిన్ చేసుకుంటూ తీసుకెళ్ళి మనం ఒక కుర్చీ ఎక్కువగా ఉన్నా కానీ, క్లాత్ ఎక్కువ ఉన్నా కానీ ఇంకొక కుర్చీ పెట్టుకోవడమేను. కుదరకపోవడం అంటూ ఏమీ ఉండదు. వీడియోని 1కి 2 సార్లు మీరు అబ్జర్వ్ చేసుకున్నారంటే మధ్యలో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసారంటే కరెక్ట్గా వచ్చేస్తాయండి. అదిగో చూడండి, ఆ సెంటర్ కుట్లు కరెక్ట్గా వచ్చేసాయి. చూడండి, హిప్ బెల్ట్ జాయింటు ఇది కరెక్ట్గా వచ్చేస్తాయి మనకి.
సెంటర్ జాయింటు దాటి వచ్చిన తర్వాత మనకి సైడ్ దగ్గర మనం పెట్టుకున్న గుర్తుల దగ్గర మళ్ళా కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. చాలా చక్కగా నీట్గా ఈజీగా వచ్చేస్తుందండి ప్యాంటు స్టిచ్చింగు, కటింగు కానీ స్టిచ్చింగ్ కూడా పెట్టాను, చక్కగా వివరించి చెప్పాను చూడండి వీడియో. కటింగ్ వీడియో చూసి స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుందండి. ఏ వీడియో అయినా కానీ స్కిప్ చేయకుండా చూడాలండి. ఈ టైలరింగ్కు సంబంధించినవి ఏవైనా కానీ ఒక్క పాయింట్ మిస్ అయినా తేడా వచ్చేస్తుంది. అదిగో చూడండి, ఆ జాయింట్కి అటు 4 ఇటు 4 అంటే రెండు పక్కల సైడు కుచ్చుళ్ళు పెడుతున్నాం కదా, అలా ఎటు ఎక్కువ ఉన్నది అటు పెట్టేసేసుకుంటే సరిపోతుందండి. స్కిప్ చేశారంటే మాత్రం చిన్న పాయింట్ కూడా మీరు మిస్ అవుతారు. అన్నీ చక్కగా వీడియో చూస్తేనే మీకు స్టిచ్చింగు కుదురుతుంది. ఇంట్లో ఉండే మీ బట్టలు మీరు రెడీ చేసుకోవచ్చు కదండి. స్టిచ్చింగ్ ఛార్జెస్ చాలా పెరిగిపోయాయి. ఏదైనా సరే అవకాశం ఉన్నప్పుడు ఒక విద్య నేర్చుకోవటం అనేది చాలా మంచిదండి. ఎప్పుడు ఏది ఉపయోగపడుతుందో మనకైతే తెలియదు. నా జీవితంలో అలాగే జరిగింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నేను ఇంట్లో కుట్టుకోవాలి, నా వరకు నేను కుట్టుకోవాలనే పట్టుదలతోటి నేను కష్టపడి నేర్చుకున్నాను. బయట ఎక్కడా నేర్చుకోలేదు, అంత నా సొంతమేను. అలాంటి పని నాకు తరువాత నా లైఫ్ నిలబెట్టింది. ఒకళ్ళ ముందు చెయ్యి చాచకుండా నా ఐదుగురున్న కుటుంబాన్ని నేను బ్రతికించుకోగలిగాను. తక్కువగా ఆలోచన, తక్కువగా అంచనా వేయకండి టైలరింగ్ని. ఎందుకంటే మనం ఒక చోటకి వెళ్ళక్కర్లేదు, వాళ్ళే మన దగ్గరికి వస్తారు. ఎలాంటి వాళ్ళైనా ఎంతటి వాళ్ళైనా మన స్టిచ్చింగ్ బాగుండాలే కానీ వెతుక్కుంటూ వస్తారు. రెండు అంచులు కూడాను చాలా కరెక్ట్గా వచ్చాయి చూడండి, అలా వచ్చేసాయి. ఒకరు ఎక్కువ వచ్చినట్టు పిలిస్తే ముందుగానే మనం కుచ్చు పెట్టుకోవచ్చు, తక్కువ అవుతుంది అనుకుంటే ఒక కుచ్చు తక్కువగా పెట్టుకోవచ్చు, అంతేనండి, ఇబ్బంది ఏమీ ఉండదు. అక్కడ చివరిలో కొద్దిగా రఫ్ లాక్కుంటే గట్టిగా ఉంటుంది. దీనిపైన మళ్ళీ మనం ఒక కుట్టు వేసామంటే అదిగో చూడండి, అలా హిప్ బెల్ట్ను పైకని మనం ఖర్చు కూడా పైకి అని, లోపల ఖర్చు కూడా పైకి అని అలా నీట్గా ఒక కుట్టు పాదం వార వేసుకున్నామంటే అది మనకి లోపలి ఖర్చు మనకి తిరగబడకుండా పిగిలిపోకుండా ఉంటుందండి. ఇలా వేసుకోవాలి. హిప్ బెల్ట్ మీద కుట్టు మాత్రం ఇలాగే వేసుకుంటేనే బాగుంటుంది. ఈ స్టిచ్చింగ్ ఇలాగైతేనే బాగుంటుంది. ఎక్కడ ఎలా స్టిచ్ వేయాలో అలా వేస్తేనే బాగుంటుంది. లోపలే రెండు కుట్లు వేసే కంటే కూడాను ఇలా పై వైపు రెండో కుట్టు కనుక వేసామంటే చాలా బాగుంటుంది కూడాను, ఎక్కువ రోజులు మన్నుతుంది పిగిలిపోకుండాను.
చూడండి, జాయింట్ల దగ్గర కూడాను ప్లస్ మార్క్ వచ్చినట్టుగా వచ్చింది. కరెక్ట్గా జాయింట్లు వచ్చాయి. అలా తయారు చేసుకోవాలి. ఆ జాయింట్లు కూడాను ఎగుడు దిగుడుగా రాకూడదండి, చాలా కరెక్ట్గా రావాలి. అట్లా వస్తేనే బాగుంటుంది ప్యాంటు. నెట్ ఖర్చు అయిపోతుందని మాత్రం ఫీల్ అవ్వకండి. మీరు దీన్ని ఇంట్లో ఉండే నేర్చుకొని స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు కాబట్టి ఆ తృప్తే వేరండి. ఆదాయమే కాదు, మనసుకు కూడా చాలా తృప్తిగా అనిపిస్తుంది మన పని మనం చేసుకుంటే. అలా చివర కూడా కొద్దిగా రఫ్ లాక్కోవాలి. ఇప్పుడు ప్యాంటుని జాయింట్ చేసుకోవాలి. ఈ రెండు కలిపి మనం జాయింట్ పెట్టుకోవాలి. చూడండి, మనం నాడాలు ఎక్కించుకునే దగ్గర నుంచి మనం పెద్ద పట్టీనే వేసాం కాబట్టి ఎక్కువ అసలు ఉంచాల్సిన అవసరం లేదండి. మీరు పట్టీ వేసిన దగ్గర నుంచి కొంచెం రఫ్ లాక్కొని అలా కింద దాకా జాయింట్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా జాయింట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ జాయింట్ కిందకు వస్తుంది. మనం ఆ క్రాసులు కూడా, ఆ క్రాస్ దగ్గర కూడాను, ఆ పిస్తా దగ్గర కూడా ఎలా వేయాలి కుట్టు జాగ్రత్తగా వేసుకోండి. కుట్లు గట్టిదనం కోసం డబల్ స్టిచ్ వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ అలా మళ్ళీ వేసిన దాని మీదే ఇంకో కుట్టు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం కాళ్ళ పట్టీల దగ్గర నుంచి ఒక్క జాయింట్ పెట్టుకున్నామంటే ప్యాంటు అయిపోయినట్టేనండి. ప్యాంటు ఖాళీ లూజు ఎంత ఉందో చూసుకొని మనం అలా గుర్తులు పెట్టుకొని 6కి అలా ఒక డబల్ స్టిచ్ అయితే చాలండి. ఒక్క హాఫ్ ఇంచి తేడాతోటి 2 కుట్లు వేసుకోవాలి. పొరపాటున 3 గీసింది అమ్మాయి. ఇలాగా ముందు ఫస్ట్ స్టిచ్చే కరెక్ట్గా వేసేసుకోవాలండి, తర్వాత సెకండ్ లైన్ వేసుకోవచ్చు. అలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక 10 పాయింట్ల వరకు కొద్దిగా వెడల్పు ఎక్కువ వేసుకోవాలండి. మనం గుర్తు పెట్టుకున్న దగ్గర నుంచి అక్కడి నుంచి కొంచెం వెడల్పు తగ్గించుకుంటూ వేసుకుంటేనే ప్యాంటు కరెక్ట్గా ఉంటుంది. అలా బోరికి మనం ఆ కాలు చివరి నుంచి ఈ కాలు చివరి వరకు మనం వేసేసుకోవాలి. రెండు కాళ్ళు సమానంగా వచ్చేలాగా మనం స్టిచ్ వేసుకోవాలి. అలా వేసేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. డబల్ లైన్ కూడాను అలా నీట్గా వేసుకోవాలి. రెండో కుట్టు అలా లోపల వైపుగా వేసుకోవాలి. మెయిన్ కుట్టే ముందుగా వేసేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది ప్యాంటు మీకు కరెక్ట్గా వస్తుంది. అలా ఖాళీ దగ్గర ఉండేది కొద్దిగా వెడల్పు ఎక్కువ వస్తుంది, అది దాన్ని అలా కట్ చేసి తీసేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు.
అలా మీరు కనుక చిన్న చిన్న పంచులు పెట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి ప్యాంటు. అలా నాడ ముందుగానే కుట్టి పెట్టేశాను, కుట్టేయించాను. మీకు లెంత్ పెరుగుతుందేమో వీడియో అనే ఉద్దేశంతో, అందువల్ల కొంతమంది కొద్దిగా స్లోగా చూపించమంటున్నారు, అర్థం కావట్లేదు స్లోగా చూపించండి అంటున్నారు. అందుకని కొద్దిగా టైం పెరిగింది, అంతే, ఏమీ లేదు. Thank you for watching.